నెల్లూరు జిల్లా జనసేనలో వర్గ విభేదాలు బట్టబయలైంది. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ టార్గెట్ చేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాడావేడి విమర్శలు దుయ్యబట్టారు. ఉమ్మడి జిల్లాలో పార్టీని అజయ్ కుమార్ నాశనం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కష్టకాలంలో పార్టీ కోసం తామంతా కష్టపడితే అజయ్ కుమార్ తమను తొక్కేస్తున్నారంటూ జనసేన ఇన్ఛార్జీలు మండిపడుతున్నారు. ఎన్నికల ముందు ఎక్కడున్నారంటూ కాకరేపి విమర్శలు చేస్తున్నారు. ఉమ్మడి జిల్లా జనసేనలో ఏం జరుగుతోందో తెలుసుకోవాలంటే ఓసారి నెల్లూరు వెళ్లాల్సిందే. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చదువుకున్న జిల్లా నెల్లూరులో పార్టీ అంతంత మాత్రంగానే ఉంది. అలాంటి చోట పార్టీ కార్యకర్తలు, అభిమానులు బలమైన శక్తిగా ఎదగాల్సిన జనసేనను కొందరు నేతలు తమ వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీని రోడ్డున పడేస్తున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసిన నాయకులందరినీ పక్కన పెట్టేసి తన సొంత ప్రయోజనాలకు ఉపయోగపడే వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు కష్టకాలంలో పార్టీకి భుజాలు ఆనించి పనిచేస్తే ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జీలు పనులు చేయాల్సిన అవసరం లేదంటూ అధికార పార్టీకి చెందిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు సూచిస్తున్నారట. దీంతో నియోజకవర్గ ఇన్ఛార్జీలందరూ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. పార్టీ అధికారంలోకి రావటానికి తామంతా కృషి చేస్తే తమ కష్టాన్ని అధిష్టానం వద్ద తాకట్టు పెట్టిన అజయ్ కుమార్ నామినేటెడ్ పదవి తెచ్చుకున్నారని మండిపడుతున్నారు. జనసేన పార్టీ రోడ్డు మీదకు వచ్చి పోరాడుతున్న సమయంలో వేములపాటి అజయ్ కుమార్ ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. కనీసం ఒక నియోజకవర్గ సమస్యలు సైతం ఆయనకు తెలియవట. ప్రభుత్వంలో జనసేన భాగమైనప్పటి నుంచి అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. తన సామాజిక వర్గానికి చెందిన నేతలను మాత్రమే ఆయన ప్రోత్సహిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలను పక్కన పెట్టి ఆయా నియోజకవర్గంలో ఉన్న తనకు ఆర్థికంగా ఉపయోగపడే నేతలను మాత్రమే ప్రోత్సహిస్తున్నారని ప్రచారం ఉంది. జనసేన ఇన్ఛార్జీలను పక్కన పెట్టి ఆయనే మోనార్కుడిగా వ్యవహరిస్తున్నారట. ఎన్నికల సమయంలోనే వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న గూడూరు వెంకటేశ్వర్లు సైతం అజయ్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో పార్టీని నాశనం చేస్తున్నారంటూ తీవ్ర విమర్శలు అప్పట్లో కలకలం రేపాయి. జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సైతం నిర్లక్ష్యం చేస్తున్నారని అజయ్పై విమర్శలు వచ్చాయి. వేములపాటి అజయ్ కుమార్ నాగబాబుకి సన్నిహితులు. అతని ద్వారానే జనసేనలోకి ఎంట్రీ ఇచ్చారట. జిల్లాకి చెందిన వ్యక్తి కావటంతో పవన్ కళ్యాణ్ కూడా అజయ్కి ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. అయితే జిల్లా జనసేనను తన గుప్పెట్లో పెట్టుకునేలా అజయ్ వ్యవహరిస్తున్నారట. నియోజకవర్గ ఇన్ఛార్జీలందరూ తన కనుసన్నల్లోనే పనిచేయాలని హుకుం జారీ చేశారట.
నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరికీ పనులు చేయవద్దని మంత్రులను, ఎమ్మెల్యేలను అజయ్ కుమార్ కోరారట. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాటగా చెబుతున్నానని, వారందరూ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటూ మంత్రుల వద్ద, ఎమ్మెల్యేల వద్ద అజయ్ కుమార్ ప్రస్తావించారని పార్టీలో చర్చ జరుగుతోంది. తన సామాజిక వర్గానికి చెందిన నాయకులను పైకి తీసుకొచ్చేందుకు బీసీ నేతలను తొక్కేస్తున్నారని సొంత పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఒకటిన్నర సంవత్సరంగా అజయ్ కుమార్ తీరు నచ్చని నేతలందరూ సమావేశమయ్యారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు జనసేనలో ప్రత్యేక కమిటీ అంటూ లేకపోవడంతో వారందరూ కొన్ని రోజులుగా ఆవేదనలో ఉన్నారట. అజయ్ కుమార్ జిల్లాలో పార్టీని నాశనం చేస్తున్నారని, పార్టీ కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వటం లేదని నేతలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి పనిచేసిన వారిని పక్కన పెట్టి పార్టీలో వర్గ విభేదాలు సృష్టిస్తున్నాడని అజయ్ కుమార్ పై నేతలందరూ ఆరోపిస్తున్నారు. ఇలాంటి వ్యక్తుల నీడలో పార్టీ ఎదగదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఒకే తాటిపై ఉన్న పార్టీ వేములపాటి అజయ్ ఎంట్రీతో నాశనమైందట. జిల్లాలో పార్టీ కోసం ఏనాడు పనిచేయకుండా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పదవితో నెల్లూరుకొచ్చి పార్టీలో గ్రూపులు కట్టి విధ్వంసం చేస్తున్నాడని నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాహాటంగానే విమర్శిస్తున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జనసేనకు క్యాడర్ ఉంది. కోవూరు, వెంకటగిరి, ఆత్మకూరులో కూడా కాస్తో కూస్తో కార్యకర్తలు ఉన్నారు. ఆయా నియోజకవర్గాలలో అజయ్ కుమార్ రెండో వర్గాన్ని ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నామినేటెడ్ పదవిని అడ్డం పెట్టుకుని జనసేన సిద్ధాంతాలను ఆయన తుంగలోకి తొక్కుతున్నారట. పవన్ కళ్యాణ్ వద్దకు, నాగబాబు దగ్గరకు ఎవ్వర్నీ పోనీకుండా అంతా నేనే అన్నట్లు అజయ్ కుమార్ వ్యవహరిస్తున్నారని పాతతరం జనసేన నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అజయ్ కుమార్ను కాదని ఎవరైనా పవన్ కళ్యాణ్ని గాని నాదెండ్ల మనోహర్ని కానీ కలిస్తే వారిని దూరం పెట్టేలా ప్లాన్ చేస్తారని నేతలు విమర్శిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో జనసేన బలోపేతం చేయాల్సిన బాధ్యత అజయ్ కుమార్ మీదుంది. అయితే ఆయన టీడీపీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలతో సన్నిహిత సంబంధాలుంటూ పార్టీ బలోపేతాన్ని విమర్శిస్తున్నారని పార్టీలోని నేతలు ప్రచారం చేస్తున్నారు. పార్టీ బలోపేతానికి ఒక్క కార్యక్రమం కూడా ఆయన చేయలేదట. సొంతంగా కార్యక్రమం చేసేవారిని సైతం అడ్డుకుని ఇబ్బంది పెడుతున్నారని పార్టీలో టాక్ వినిపిస్తోంది. అజయ్ కుమార్ లాంటి వ్యక్తులు నెల్లూరు జనసేనలో ఉంటే పార్టీ ఎప్పటికీ బలోపేతం కాదని నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్నారట.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎవరినైతే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా నియమించారో, ఎవరినైతే రాష్ట్ర కమిటీలోకి తీసుకున్నారో, ఎవరినైతే ఇక్కడ జిల్లా కమిటీలు, నగర కమిటీలు తర్వాత నియమించారో, ఎవరైతే ఇక్కడ నగర అధ్యక్షుడిగా నన్ను కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు నియమించారో, మేమందరం భాగస్వాములై ఈరోజు ఎలక్షన్స్ తర్వాత నెల్లూరు నగరంలోకి వచ్చిన కొన్ని శక్తులు ఈరోజు అన్నీ మేమే, జనసేన పార్టీ అంటే వాళ్ళు కాదు మేము అని చెప్పి ప్రజల్ని వక్రీకరిస్తూ, ప్రజల్ని పక్కకు దోవ పట్టిస్తూ, మీడియా వారిని కూడా పక్క ద్రోవ పట్టిస్తూ ఈరోజు కొన్ని కుయుక్తులు పన్నుతూ ఉన్నారు. దయచేసి మీ అందరికీ మేము విన్నవించుకోవాల్సింది ఒకటే, జనసేన జెండా అంటే చేతిలో పట్టుకొని తిరిగేదానికి భయపడే రోజుల్లో సైతం వైసీపీ లాంటి దుష్ట పాలనలో, రౌడీయిజంలో, రౌడీల పాలనలో సైతం జనసేన పార్టీ జెండాని ప్రతి క్షేత్రస్థాయిలో తీసుకోపోయిన వ్యక్తులు ఈ రోజు ఈ కార్యక్రమంలో, ఈ మీటింగ్ లో కూర్చొని ఉన్నారండి. ఈ రోజు అటువంటి వ్యక్తులు కాకుండా ఏ రోజైతే అధికారంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో కలిసి అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తరువాత మేమే జనసేన పార్టీ, వాళ్ళు ఎవరు కాదు, మేమే పలానా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, నేనే పలానా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, నేనే పలానా అధ్యక్షుడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నియమించిన వ్యక్తులు కూడా కాదని మాకు మేమే అన్ని అని చెప్పుకుంటున్న కొన్ని శక్తులకి నోర్లు మూయిపించే దానికి సమాధానంగా ఈ రోజు మేమందరం ఏకమై ముందరకు వచ్చాం. నాతో పాటు ఇక్కడున్న నాయకులందరూ పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడుకున్న వ్యక్తులే, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం నిలబడుకున్న వ్యక్తులమే. టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి, అన్నా మీరు మీ మీద నెల్లూరు జిల్లాలో ఒక నిందొచ్చింది, శ్రామిక నగర్ అనే ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంత వాసులు కూడా ఇక్కడ ఎంతో ఇబ్బంది పడుతూ నా కార్యాలయం దగ్గరికి వచ్చి చెప్పారు. కానీ ఇది నా పరిధి కాదయ్యా, ఇది నేను చూసేది కాదు, మీరు ఏదైనా ఉంటే అక్కడ తేల్చుకోండి అని చెప్పి చెప్పాను. దయచేసి దాని గురించి కూడా ఒకసారి క్లారిటీ చేస్తే జనసేన పార్టీకి ఎటువంటి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో, పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో మాత్రమే దీన్ని ప్రస్తావించడం జరిగింది. తప్పుగా అనుకోవద్దు. రానున్న రోజుల్లో సైతం ఇక నుంచి మేమందరం పది మంది ఇక్కడ సమిష్టిగా ఇక్కడ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం. ఇక్కడ ఉన్న కార్యకర్తలు పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిలబడిన కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలందరికీ ఇక ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మేమందరం ఖచ్చితంగా మేము ముందరకు వస్తాం. మాకు పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ గారు మళ్ళా జిల్లా అధ్యక్షుడిని పెట్టి తర్వాత నియోజకవర్గాల ఇన్ఛార్జీల్ని, అదేవిధంగా ఈ కమిటీల్ని ఏర్పరిచేంత వరకు ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా మేమందరం కలిసికట్టుగా నిలబడుకుని ముందరకు వస్తామని చెప్పి మరొకసారి మీడియా పరంగా నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటూ వేములపాటి అజయ్ కుమార్ గారిని మాకు ఇక్కడ జిల్లా పర్యవేక్షకుడిగా ఏ రోజైతే వేశారో ఆ రోజు మేమందరం మేము ఖచ్చితంగా ఆయనతో పాటే కలిసి పనిచేసాం. కానీ మమ్మల్ని సమన్వయపరచుకోవడంలో ఆయనకి ఆయనకి లోపం చెందారే కానీ మేము ఎవరు ఆయన్ని తప్పు పట్టిన పాపన పోలేదు. ఎందుకంటే కొంతమంది వ్యక్తుల్ని మాత్రమే ఆయన ప్రోత్సహిస్తూ వస్తున్నారు. కొంతమంది వ్యక్తులతో మాత్రమే వాళ్ళ మాటలు మాత్రమే వింటున్నారు. దయచేసి మేము అధిష్టానాన్ని కూడా అందరికీ చెప్పుకున్నాం, ఇక్కడ పనిచేసిన ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడేదానికి సంసిద్ధులుగానే ఉన్నారని ప్రయత్నిస్తుంటే మా అందరితో కలిసి మీటింగ్ కి ఆయన కూర్చోలేరు.
మరి పవన్ కళ్యాణ్ పార్టీ వైపు ఉంటారా లేక అజయ్ కుమార్ వైపు ఉంటారో చూడాలి.